ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఈ రెండు రాశుల వారికి అయితే అదృష్టమైతే కలగబోతుంది. ఉగాది తర్వాత నుంచి అయితే వీరికి విపరీతమైన ధనయోగం అనేది ఏర్పడబోతుంది. అయితే ఈ రెండు రాశుల వారు ఎవరు, వీరికి ధనయోగం ఏర్పడే రాశులు ఎవరో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని 24 గంటలు అయితే పరిష్కరించబడుతుంది. కనుక మీకు ఏ సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి చాలు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రెండు రాశుల వారికి పట్టిందల్లా బంగారంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఉగాది నుండి ఈ సంవత్సరం అయితే వీరికి ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులయ్యేటువంటి ఈ రెండు రాశుల వాళ్ళకి పట్టబోయే అదృష్టాన్ని కూడా ఎవ్వరు కూడా ఆపలేరు. ఇక ఈ రెండు రాశులు ఎవరో పూర్తిగా తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అంటే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ఉగాది తర్వాత నుంచి 2025 సంవత్సరం నుంచి 2030 సంవత్సరం వరకు అయితే ఈ రెండు రాశుల వారికి ఆశీర్వాదాలు అయితే అద్భుతంగా ఇవ్వబోతున్నారు. ఇక ఈ రాశుల జాతకులు శనిదేవుని కృప వల్ల ఉగాది నుంచి అయితే ఈ రాశుల వారికి సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా అని చెప్పబడుతుంది. అయితే ఈ సమయంలో ఈ రెండు రాశుల వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలైతే వీరైతే ఈ రెండు రాశుల వారు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రెండు రాశుల వారు ఎవరు అయితే పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంటే ఉగాది మార్చి 30వ తేదీన నుంచి అయితే ఈ రాశి వారికి అంటే ఈ సింహరాశి వారికి అయితే అదృష్ట యోగం అనేది కనబడుతుంది. ఈ రాశి వారికి 2025 నుండి 2030 వరకు ఈ సంవత్సరం కూడా అద్భుతమైన సమయం అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే చాలా అదృష్ట యోగం రాబోతుంది. వీరు ఎన్ని రోజులైతే ఎంత కష్టపడి పనిచేశారో అంత రెట్టింపు ఫలితాలైతే వీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ సింహరాశి వారికి అయితే ఈ రోజు నుంచి అయితే అత్యంత శుభదాయకంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఎన్నో రకాల శుభయోగాలైతే లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యక్రమంలో చిన్న చిన్న సమస్యలు కూడా వచ్చినప్పటికీ కూడా మెల్లమెల్లగా కూడా అంతా కూడా సర్దుకుపోతాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కనుక.
కథనాలకు సంబంధించిన అన్ని విషయాలలో విజయాన్నైతే ఈ సింహరాశి వారు పొందుతారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి అనేది మీ పైన పడబోతుంది. జీవితంలో మంచి ప్రభావం అనేది చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు జీవితంలో ఎన్నడూ చూడని సంపద కూడా ఈ సమయంలో చూస్తారని చెప్పుకోవచ్చు. అలాగే సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధనలాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్న విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో మీ కలలన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ సింహరాశి వారికి అయితే మార్చ్ 30వ తేదీన ఉగాది నుంచి అయితే వీరికి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే రాశులలో రెండవ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి ఉగాది నుంచి అయితే మంచి శుభవార్తలైతే మీరు వినబోతారు. అదేవిధంగా నిరుపేదలకు ఉద్యోగాలు కూడా లభిస్తాయి. అలాగే ఉద్యోగాల ప్రమోషన్లు కూడా పొందుతారు. ఇక మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే మీరు చూడబోతారు. ఇప్పటి వరకైతే మీకు ఎన్నో సమస్యలు ఎదురయ్యే ఆ సమస్యలు కూడా ఈ సమయంలో తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే ధనస్సు రాశి వారికి ఆకస్మిక ధనయోగం కూడా కలుగుతుంది. ఈ సమయంలో మీది సిద్ధమవుతూ ఉంటాయి. మీ ఆర్థిక స్థితి వృధా చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరు వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. అలాగే వ్యాపారంలో పనులు సమయానికి పూర్తి అవుతాయి. ఈ ధనస్సు రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ సమయంలో మీ అదృష్టం తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ ఉగాది నుంచి అయితే ఈ రెండు రాశుల వారికి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రెండు రాశుల వారికి ఎన్నడూ చూడని అదృష్టాన్ని అయితే పొందుతారు.